హాయ్ అండి, welcome to Chandra Tarot Talks. అందరికీ నమస్తే అండి. So I'm good, I'm positive, I'm happy, I'm healthy అండి. సో ఖచ్చితంగా మనం ఎప్పుడు చెప్పేది, మీ చేతిలో ఉన్న సమస్యని మీరు సాల్వ్ చేయగలుగుతారు. మీ చేతిలో లేని సమస్యల్ని మీరు నమ్ముకున్న దేవుడి మీద భారం వేయండి, పాజిటివ్గా థింక్ చేయండి, హెల్త్ని బాగా చూసుకోండి. ఓవర్ థింకింగ్ చేసి డిప్రెషన్ తెచ్చుకోవద్దండి. సారీ అండి. So health is most important. So మన ఛానల్ కానీ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకుండా అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ బాక్స్లో మీ అభిప్రాయాన్ని పోస్ట్ చేయండి. This is general reading, ఎవరైనా చూడొచ్చు. సో 30 to 40% కానీ మీకు resonate అయితే ఈ రీడింగ్ మీదే అవుతుందండి. సో మోస్ట్లీ ఇది అందరికీ వర్తించేలా చేస్తానండి మోస్ట్లీ వీలైనంత వరకు. కొంతమంది కమెంట్ బాక్స్ చెప్పారు నాకు ఇంకా కమ్యూనికేషన్ కాదనేసి. సో ఈ రీడింగ్లో మీకు కానీ ఈ వచ్చినటువంటి మీవే కానీ అయితే ఖచ్చితంగా అవకాశాలు ఉన్నాయి. వచ్చిన వాళ్ళు కూడా చెప్పారు కమ్యూనికేషన్ వచ్చిందని చెప్పేసి. మరి మోర్ డిస్టెన్స్ ఉండే వాళ్ళకైతే బై మిస్టేక్ అది కొంచెం అటు ఇటు ఉండొచ్చండి. అంతేగాని దగ్గరగా ఉండే వాళ్ళు కొంచెం ఒక 3 నెలలు 6 నెలలు డిఫరెన్స్లో ఉన్నా కూడా మేబీ అవకాశాలు జరిగేదానికి ఉంది. సో ఈ వారంలో మీ పార్ట్నర్తో మీకు కమ్యూనికేషన్ జరిగే అవకాశం ఉందా? సో ఈ వారంలో మీ పార్ట్నర్ అనేది కమ్యూనికేషన్ అనేది ఎలా అయినా జరుగుతుంది. ఐ కాంటాక్ట్ కావచ్చు, ఆన్లైన్ కావచ్చు, మీరు ఫోన్లో మాట్లాడడం కానీ, డైరెక్ట్గా మాట్లాడడం కానీ, తన అవసరం కోసం ఏదో ఒక మాట్లాడడం, ఏదో ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో మీ కమ్యూనికేషన్ అయితే వచ్చేదానికి అవకాశాలు ఏమైనా ఉన్నాయా? ఈ వారంలో మీకు మీ పర్సన్కి లేదా మీ పార్ట్నర్కి, మీ మనసులో ఉన్న వ్యక్తి, మీ నుంచి దూరమైనటువంటి వ్యక్తితో మీకు కమ్యూనికేషన్ జరిగే అవకాశం ఉందా ఈ వారంలో? సో ఈ వారంలో మీకు మీ పార్ట్నర్కి మధ్య కమ్యూనికేషన్ జరిగే అవకాశాలు ఏమైనా ఉన్నాయా చూద్దామండి. సో సమ్ డిస్టెన్స్లో ఉండి చేయలేకపోవడం కావచ్చు. ఇప్పుడు మీకోసం ఏమన్నా మీ పార్ట్నర్ మీకు కమ్యూనికేషన్ చేసే అవకాశం ఉందా? సో ఎదురు చూసే వాళ్ళు ఉంటారు కదండి, ఖచ్చితంగా ఫోన్ కాల్ కోసం దేనికోసం చూస్తూ ఉంటారు. సో వాళ్ళకి ఏదైనా అవకాశాలు ఏమైనా ఉన్నాయా? So the bottom of deck is me partner కొంచెం బాధపడుతూ ఉన్నారు, మీకోసం థింక్ చేస్తున్నారు. ప్రజెంట్ అయితే మీ పార్ట్నరు మీకు కాల్ చేయకపోవడం వల్ల, మీతో కమ్యూనికేట్ చేయకపోవడం వల్ల చాలా మానసికంగా బాధపడుతున్నట్టు కనిపిస్తున్నారు. సో చాలా బాగా వచ్చిందండి కార్డ్స్. మోస్ట్లీ ఈ వీకెండ్ లోపల ఖచ్చితంగా మీకు మీ పార్ట్నర్ మధ్య కమ్యూనికేషన్ కార్డ్ వచ్చేసింది మనకి. డ్యామ్ షూర్ ఖచ్చితంగా కమ్యూనికేషన్ జరిగే అవకాశాలు కనిపిస్తా ఉంది. ప్రజెంట్ మీ పార్ట్నర్ ఒక యాక్షన్ తీసుకోవాలని థింక్ చేస్తున్నారు. సో అంతేకాకుండా ఇక్కడ చూసినట్టయితే మీకు మీతో కమ్యూనికేట్ చేయకపోతే the bottom of deck మీరు చూసినట్టయితే మీ పర్సన్ సో మీ పార్ట్నర్ ఖచ్చితంగా మీరు దగ్గర లేరని బాధపడుతూ ఉన్నారు. సో మీతో కమ్యూనికేట్ చేసిన రోజులు హ్యాపీగా తను ఏ పని చేసినా సక్సెస్ వచ్చేది. సో మీరు ఏది మంచి ఏ చెడ్డ అని ఎక్స్ప్రెస్ చేయడం వల్ల తను చాలా హ్యాపీగా ఉండేవారని కూడా ఫీల్ అవుతున్నారు. ప్రజెంట్ అయితే ఒక న్యూ బిగినింగ్ చేయాలి, మళ్ళీ మీతో ఖచ్చితంగా మాట్లాడాలి, ఒక న్యూ బిగినింగ్ కావాలి అని ఆలోచిస్తున్నారు. ఏం యాక్షన్ తీసుకోవాలో అర్థం కాక కన్ఫ్యూజన్లో ఉన్నారు. మనసు నిండా మీతో మాట్లాడాలని మీతో ప్రేమతో ఉన్నారు. అంతేకాకుండా ఇక్కడ వెయిట్ చేస్తూ ఉన్నారు మీకోసం. మీ పార్ట్నర్ మీకోసం వెయిట్ చేస్తున్నారు. మీతో రీయూనియన్ కావాలని కోరుకున్నారు, సెలబ్రేట్ చేసుకోవాలని కోరుకున్నారు. మళ్ళీ ముందు ఎలా ఉందో మన యొక్క బాండింగ్ అలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నారు. ప్రజెంట్ తనకు తాను డిఫెన్స్ చేస్తున్నారు. ఎలా మనం మీట్ అవ్వాలి, ఎలా కలుసుకోవాలి, ఏం చేయాలి అని ఇక్కడ థింక్ చేస్తున్నారు. ఇక్కడైతే న్యూ బిగినింగ్ కోసం ఎదురు చూస్తున్నారు, కానీ తను డిఫెన్స్ చేస్తున్నారు. తిరిగి నేను రీయూనియన్ కావాలంటే నా పార్ట్నర్తో ఏం చేయాలి అని ఒక తనలో తాను మాట్లాడుకుంటూ ఒక నిర్ణయం తీసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఒక ఆపర్చునిటీ కోసం ఎదురు చూస్తున్నారు. తన మనసులో అయితే తృప్తిగా మీతో గడిపిన కాలమే గుర్తొస్తుంది, రీయూనియన్ కావాలని మనసులో కోరుకుంటున్నారు, అంతేకాని వేరే ఆలోచన. సో తను కన్ఫ్యూజన్లో ఉన్నారనమాట. ఇన్ కేస్ మీరు కానీ ఒకవేళ కమ్యూనికేట్ చేసినప్పుడు మీరు ఏం మాట్లాడతారని ఒక డిప్రెషను, థింకింగ్ ఓవర్గా థింక్ చేస్తున్నారు. తనకున్న పరిస్థితుల్లో మీతో కమ్యూనికేట్ చేయకుండా పోవడము, డిస్టెన్స్లో పెట్టడం అని చాలా బాధాకరమైన విషయం, చాలా బాధపడేది దానివల్ల. సో మీతో ఉన్నప్పుడు హ్యాపీనెస్ ఇప్పుడు లేదు. ఇప్పుడు థింక్ చేస్తున్నారు, తిరిగి మీతో కమ్యూనికేట్ చేసి మీతో కలుసుకోవాలని చూస్తున్నప్పటికీ కూడా మనసు ఒక పక్క బాధపడుతూ ఉంది. ఎలా అంటే, సో మనం ఇంత అనుకోకుండా ఎన్నో మాటలు మాట్లాడినాము, తను కాదనుకొని డిస్టెన్స్లోకి వచ్చేసాము, ఇప్పుడేమో మళ్ళీ కావాలనుకుంటున్నాము, మరి మన పరిస్థితి ఏంటి, తిరిగి నాతో మాట్లాడతారా మాట్లాడరా, మనం చెప్పిన మాట రీబ్యాక్ చేసుకొని ఒకవేళ డిస్టెన్స్లో పెడతారా అనే ఆలోచనతో డిప్రెషన్గా థింక్ చేస్తున్నారు. ఏమీ తోచడం లేదు, చాలా డిసప్పాయింట్మెంట్లో ఉన్నారు, కన్ఫ్యూజన్గా ఉంది, తనలో తాను డిఫెన్స్ చేసుకున్నారు, ఎలా బిగిన్ చేయాలో అర్థం కావటంలా, ఈ సమస్యకి ఏం చేయాలని ఎదురు చూస్తూ ఉన్నారు అనమాట. ఓవర్గా థింక్ చేస్తున్నారు. ప్రజెంట్ అయితే ఎలా తనతో నేను మీట్ అవ్వాలి, ఎలా కలుసుకోవాలి, ఎలా కమ్యూనికేట్ చేయాలి, మొహం చెల్లటం లేదు అని ఒక ఫీలింగ్ ఉన్నారు. మనసులో అయితే రీయూనియన్ ఉంది, చేయాలని ఉంది, తన మనసు నిండా ప్రేమతోనే ఉన్నారు. కాకపోతే మీ మధ్య చిన్న గ్యాప్ రావడం వల్ల కమ్యూనికేషన్ కోసము ఎదురు చూస్తున్నట్టు కనిపిస్తున్నారు. Ace of swords. So ఖచ్చితంగా మీరు ఇప్పటి వరకు మీతో కమ్యూనికేట్ చేయనప్పటికీ కూడా మీరు దూరం నుంచి మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నారు, థింక్ చేస్తున్నారు. మీరు ఆన్లైన్ లో ఉన్నారా, వాట్సాప్ లో ఉన్నారా, లేకపోతే ఎక్కడికి వెళ్తున్నారా అనే విషయాన్ని చాటుగా ఉండి అబ్జర్వేషన్ చేస్తున్నారు. కానీ మీ ముందైతే ఎదురుపడటంలా. Because of ఎందుకంటే మీ మధ్య ఉన్నటువంటి ఒక చిన్న కమ్యూనికేషన్ గ్యాప్ అనేది తను రానియకుండా చేసింది. అక్కడ ఏమనుకుంటారు ఏంటో అనేసి ఒక బ్యాక్ స్టెప్ వేసి దూరం నుంచే చూస్తున్నారు, దూరం నుంచే థింక్ చేస్తున్నారు, ఏం చేయాలో అర్థం కాక ఓవర్ గా థింక్ చేస్తూ ఉన్నారు. సో ఆ ఓవర్ థింకింగ్ లోనే ఈ డిప్రెషన్ తనకు కనిపిస్తుంది ఇక్కడ. సో అంతేకాకుండా మనసు చాలా అలజడిగా ఉంది. ఒకవేళ నేను మాట్లాడితే, నేను మంచిగా మాట్లాడినా తను కానీ తప్పుగా చేసుకుంటాడేమో, ఒకవేళ నన్ను రివర్స్ మాట్లాడతారేమో అన్న ఫీలింగ్ తో మనసు చాలా అలజడిగా ఉంది. అందువల్ల బ్యాక్ స్టెప్ వేస్తున్నారు ఇక్కడ.
అంతేకాని మీ మీద ఎటువంటి మిస్అండర్స్టాండింగ్ లేదు. తనే కొంచెం గట్టిగా మీతో మాట్లాడడము, ముందు వెనక లేకుండా మాట్లాడడము ఏదో చేస్తున్నారు. దానివల్ల తను గిల్టీగా ఫీల్ అవుతున్నారు. ఇక్కడ మీ పర్సన్ ఖచ్చితంగా మీ గురించి గిల్టీగా ఫీల్ అవుతున్నారు. మీతో సెలబ్రేట్ చేసుకోవాలని, కమ్యూనికేట్ చేయాలని, హ్యాపీగా గడపాలని, ఖచ్చితంగా మీతో రీయూనియన్ కావాలని కోరుకుంటున్నారు. కమ్యూనికేట్ చేస్తారు కూడా. ఈ వీక్ లో ఎవరైతే దాదాపు 3 మంత్స్ కావచ్చు అలా డిస్టెన్స్ లో ఉండే వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఖచ్చితంగా ఒక ఫోన్ కాల్ అయితే కన్ఫామ్ గా వస్తుంది. బట్ వాళ్ళకి మనసులో అయితే ఈ కోరిక ఉంది, సమ్ అవసరం కోసమైనా ఖచ్చితంగా మీకు కాల్ అయితే వస్తుంది. మీ పర్సన్తో మీరు కమ్యూనికేట్ చేస్తారు, ఖచ్చితంగా కమ్యూనికేట్ చేస్తారు. ఇన్ కేస్ మీ పర్సన్ కమ్యూనికేట్ చేస్తే మీరిచ్చే రెస్పాన్స్ ఏంటి? మీ పర్సన్ మీ కోసం కమ్యూనికేషన్ కోసం కావచ్చు, తన అవసరం కోసం కావచ్చు, ఏదో ఒక పని మీద ఖచ్చితంగా మీకు ఒక కాల్ అయితే షూర్ గా వస్తుందని కనిపిస్తుంది ఇక్కడ మనకి. సో మీ యొక్క ఫీలింగ్స్ ఏంటి? మీ పార్ట్నర్ కానీ మీకు ఫోన్ చేస్తే కమ్యూనికేట్ చేయడం ముందుకు వచ్చినప్పుడు మీరు ఏ విధంగా రెస్పాండ్ అవుతారు, మీ మనసులో ఏముందో అన్న ఫీలింగ్ ని ఇక్కడ మనము అది కూడా ఒకసారి క్లారిఫై చేసుకుంటే బాగుంటుంది. సో మీకు మనసులో బాధ ఉంది, కాకపోతే ఇక్కడ చూసినట్లయితే సో పాజిటివ్ గానే ఉన్నారు మీరు కూడా. కానీ ఫోన్ చేసిన వెంటనే మీరు హ్యాపీగా మాట్లాడారనమాట. హ్యాపీగా మాట్లాడకుండా కొద్దిగా మీరు ఏం చేస్తున్నారంటే ఇక్కడ మనసులో ప్రేమ ఉన్నా కూడా చూపించినట్టు స్టబాన్ గా, ప్రౌడ్ గా, that means ఏమీ ఫీలింగ్ లేనట్టు సమాధానం ఇస్తారు. లోపల లోపల బాధపడతారు, లోపల లోపల బాధపడతారు. మీ పార్ట్నర్ మీకు కానీ కాల్ చేసినప్పుడు మీరు లోపలైతే ఇప్పటి వరకు మీకు ఎటువంటి నెగిటివ్ ఫీలింగ్ లేదు, ఇక్కడ పాజిటివ్ గా ఉన్నారు. కానీ మీకు కానీ కాల్ వస్తే ఫర్ ఎగ్జాంపుల్ తను యాంగ్జైటీగా మాట్లాడుతున్నా ఏం కావాలన్నట్టు మీరు సాఫ్ట్ గా సమాధానం ఇస్తూ స్టబాన్ గా మూవ్ అవుతారు. సో లోపలైతే బాధ ఉంది, అయ్యో ఇన్ని రోజులు మాట్లాడేది ఈ రోజు మాట్లాడేసి ఇన్ని రోజులు నిద్రలేని రాత్రులన్నిటి కూడా మీరు ఫుల్ స్టాప్ పెట్టి మనసులో చాలా హ్యాపీగా పాజిటివ్ గా ఉంటారు. కానీ ఎందుకు చేశారు క్లారిటీ లేకుండా కన్ఫ్యూజన్ లో ఉంటారు. మీరు ఇప్పటి వరకు మీ ఫోన్ కాల్ కోసం ఎదురు చూస్తున్నట్టు కనిపిస్తున్నారు. ఎప్పుడెప్పుడు ఫోన్ చేస్తారా, మీరు ప్రపోజ్ చేయాలని మనసు ఉవ్విళ్ళూరుతుంది. కానీ ప్రజెంట్ అయితే బయటికి అలా ఎక్స్ప్రెస్ చేస్తారు. లోపల ఉన్న బాధని బయటని చూపించకుండా బయట మాట్లాడేటప్పుడు చాలా స్టబాన్ గా, ఏది ఫీలింగ్ లేనట్టు, హ్యాపీగా ఉన్నట్టు, మనసులో ఎటువంటి ఫీలింగ్ లేకుండా ఫేస్ లో మీరు అటువంటి ఫీలింగ్ పెట్టి చూపిస్తారు. సో మనసులో అయితే మీకు ఒక క్లారిటీ లేక బాధపడ్డారు, ఇన్ని రోజులు నాతో మాట్లాడింది ఎందుకు లేదని చెప్పేసి ఒక క్లారిటీ లేకుండా బాధపడ్డారు. సో ఎదురు చూస్తున్నారు, పాజిటివ్ గానే ఉన్నారు. మీ పర్సన్ మీకు కావాలని పాజిటివ్ గా ఉన్నారు, ఎదురు చూస్తున్నారు. ఫోన్ కాల్ కోసం కావచ్చు, డైరెక్ట్ కమ్యూనికేషన్ కావచ్చు, ఎక్కడో చోట చూడడం కోసం కావచ్చు, కనీసం మీరు ఫేస్ కూడా చూడకుండా డిస్టెన్స్ ఉండడం అనేది మీకు ఒక మానసికమైన బాధగా ఉండింది. సో మీకు ఆ పర్సన్ కనిపిస్తే ఖచ్చితంగా ప్రపోజ్ చేయాలని మనసులో అయితే గట్టి కోరికుంది. కానీ దాన్ని బయట ఎక్స్ప్రెస్ చేయకుండా ఒక ఉన్నతంగా కనిపిస్తూ మూవ్ అవుతారు. మీ టార్గెట్ మీ పర్సన్, ఖచ్చితంగా మీ పర్సన్ కావాలనే కోరుకున్నారు, మీరు ప్రపోజ్ చేయాలని కోరుకున్నారు. సిచ్యువేషన్స్ ఇలా స్టబాన్ అయిపోయిందని ఫీల్ అవుతూ బాధపడుతున్నారు తప్ప 80% మీ పర్సన్ మీకు వద్దనుకోవట్లే, కావాలనే కోరుకుంటున్నారు, తన కాల్ కోసం ఎదురు చూస్తున్నారు. వచ్చినప్పుడు మాత్రం ఇలా మూవ్మెంట్ అయితే ఇస్తారు. సో కాబట్టి మీకు మీ పార్ట్నర్ మధ్య ఇలా కమ్యూనికేషన్ జరిగేదానికి అవకాశాలు కనిపిస్తున్నాయి ఈ వారంలో. సో ఈ రీడింగ్ లో మనకి కమ్యూనికేషన్ అయితే ఖచ్చితంగా జరుగుతుంది. జరిగినప్పుడు మీరు ఎలా ఫీల్ అవుతారో చెప్పడం జరిగింది. ఇన్ కేస్ మీకు యూనివర్స్ కమ్యూనికేషన్ చేయడం కోసం మీకు ఏమన్నా హెల్ప్ చేస్తుందా? మీ కమ్యూనికేషన్ కి యూనివర్స్ ఏదన్నా మీకు హెల్ప్ చేస్తుందా? That means డిస్టెన్స్ లో ఉన్నారు కదా, మీ యొక్క ప్రేమ నిజమైనప్పుడు ఖచ్చితంగా మీ కమ్యూనికేషన్ రావాలి, వస్తుంది. దీనికి మీకు యూనివర్స్ ఎంతవరకు సపోర్ట్ చేస్తుందో కూడా ఒకసారి చెక్ చేసుకుందామండి. సో ఒక మీరు బాధకి మీకు ఇప్పటి వరకు మీ కర్మానుసారమే మీకు కొద్దిగా కమ్యూనికేషన్ గ్యాప్ రావడం జరిగింది. ఈ డిస్టెన్స్ గల కారణము కొంతమందికి అయితే పూర్వజన్మ సుకృతం వల్ల కావచ్చు, లేదంటే వాళ్ళు చేసిన మంచి ఫలితం వల్ల కావచ్చు, రీబ్యాక్ అయ్యేదానికి అవకాశం కనిపిస్తుంది. మీరు పడిన బాధకు కావచ్చు, ఒక న్యూ యాక్షన్ అనేది మళ్ళీ మీకు ఇచ్చేదానికి అవకాశం కనిపిస్తా ఉంది. మీరు ఎక్కువగా దేవుని ప్రార్థించడం వల్ల కావచ్చు, మీ పితృదేవ సహకారం కావచ్చు, మీరు చాలా బాధపడ్డారని చూసి మళ్ళీ ఒక న్యూ యాక్షన్ మీకు మాట్లాడడానికి అవకాశాలు కనిపిస్తా ఉంది. సో కాబట్టి పాజిటివ్ గా ఉంది, కమ్యూనికేషన్ ఖచ్చితంగా జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది ఎంతవరకు మీకు రెజిడేట్ అవుతుందో నాకు కమెంట్ బాక్స్ లో పోస్ట్ చేయండి. సో ఈ రీడింగ్ కానీ మీకు రెజిడేట్ అయితే కమెంట్ బాక్స్ లో నాకు పోస్ట్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching అండి.